హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను ఒట్టిమిరపకాయలతో ఎండుమిర్చితో పల్లీ చట్నీ అయితే చేస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు పల్లీలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు. ఇగో పల్లీలు దోరగా అయితే వేగినాయి కదా, ఇవి పక్కన పెట్టుకుందాము. ఒక స్పూన్ అదే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి అయితే వేయించుకోవాలి. ఇదో ఇలా వేగినవి ఇవి తీసి పక్కన అయితే వేసుకుందాము. అదే ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇగో కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, కొన్ని వెల్లుల్లి, ఒక పది పది రెబ్బలు వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇగో టమాటాల మీద ఉన్న పొట్టు ఊడిపోయేంత వరకు వేయించుకొని పక్కకైతే తీసుకున్నాలి. ఇగో మిక్సీలోకి వేసుకొని, ఇవి మెదగవు కదా రోటి పచ్చడి చేసేది, కానీ నేను ఇవి ఒట్టిమిర్చి ఎండ మెదగవని నేను మిక్సీలోకి అయితే వేసుకుంటున్నా. కొద్దిగా ఉప్పు, ఎండుమిర్చి
మిక్సీకి అయితే వేసుకోవాలి.
ఇదిగో దూరంగా అయితే వేగినాయి. అబ్బా చిట్టి చిట్టి పడుతున్నాయి. ఇదో ఇట్లా వేగినాయి చూడండి, వేగినాయి కదా. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకొని పచ్చడి అయితే రెడీ చేసుకున్నాలి. ఇదిగో పల్లీలు వేసుకొని బాగా దంచుకోవాలి మెత్తగా. రోటి పచ్చడి చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అసలుకి చాలా బాగుంటుంది. పాతకాలం మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళు చేస్తుండేవాళ్ళు, నేను వాళ్ళని చూసి నేర్చుకున్నా. చాలా బాగుంటుంది. ఇగో ఇలా ముద్దలకైతే దంచుకున్నా చూడండి. ఇప్పుడు మనం దీనిలోకి కారం పొడి అయితే వేసుకుందాము. వేసి దంచుకోవాలి బాగా. ఇదో ఇలా దంచుకొని చూడండి. ఇప్పుడు దీనిలో ఈ టమాటా, ఉల్లిపాయ అవన్నీ మగ్గబెట్టినట్టు వేసి దంచుకోవాలా. చింతపండు నానబెట్టుకున్న చింతపండు వేసి ఇగో ఇలా ఇట్లా జోరు ఇట్లా నూరుకోవాలి. చాలా బాగుంటుంది. ఉప్పు అవన్నీ మనం ఇప్పుడే చూసుకొని ఇంకా రుద్దుకొని బౌల్లోకి తీసి పెట్టుకుంటే రోటి పచ్చడి రెడీ. మనము ఎండుమిర్చి మిర్చికి వేసేటప్పుడు వేసుకున్నాము, ఉప్పు సరిపోలేదు. నేను కొంచెం ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా రుద్ది బౌల్లోకి తీసుకుంటే, ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో తాలింపు అయినా పెట్టుకోవచ్చు, లేదా అట్నే సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి తప్పకుండా, ఓకేనా?